శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఇరవై ఆరో శ్లోకం గురించి చెప్పుకుందాం. ఈ శ్లోకంలో కులశేఖరులు శ్రీహరి నామోచ్చరణ చేయని నాలుకను మందలిస్తున్నారు. అది చేసిన నేరానికి తనకి మళ్ళీ ఇంకొక జన్మ, గర్భవాస నరకప్రాప్తి, దుఃఖం తప్పవని వేదన చెందుతున్నారు. ఎలా? శ్రీమన్నామ ప్రోచ్య నారాయణాఖ్యం కేన ప్రాపుః వాంఛితం పాపినోపి హా నః పూర్వం వాక్ప్రవృత్తా న తస్మిన్ తేన ప్రాప్తం గర్భవాసాది దుఃఖం అంటున్నారు. ఏదైనా ఉచ్చరించుటకు మానవులకు వాక్కు ఉంది కదా, అది మనం ఎట్లు కోరుకున్నా అలాగే పలుకుతుంది కదా. ఇక మనం ఉచ్చరించదగిన నారాయణ అను నామము ఉంది. కానీ మానవులందరూ ఘోరమైన నరకంలో పడుచున్నారు అని వ్యాసమహర్షి బాధపడ్డారు. మనం తల్లి గర్భంలో నవమాసాలు నానావిధ దుఃఖాలు పొంది జన్మమెత్తుతున్నామంటే మునుపటి జన్మలోనూ మన నోట నారాయణ నామం ఉచ్చరింపబడలేదన్నమాట. కనీసం ఇప్పుడైనను ఆ దివ్యనామాన్ని ఉచ్చరించి మరలా జన్మ లేకుండా తరిద్దామని కులశేఖరులు బోధిస్తున్నారు. ఏమంటున్నారు? పాపినహ అపి పాపాత్ములైనను, కే ఎవరు, శ్రీమత్ కేన ప్రాపుహు అందులో కే ఎవరు, శ్రీమత్ సంపన్నమైన లేక శ్రేష్టమైన, నారాయణ ఆఖ్యం నారాయణాఖ్యం నారాయణ అను నామ నామమును ప్రోచ్య బాగుగా పలికి వాంఛితం కోరుకున్న దానిని న ప్రాపుహు పొందలేదు. హా అయ్యో, పూర్వం మునుపటి జన్మలో నహ మన యొక్క వాక్కు వాక్కు తస్మిన్ ఆ నారాయణ నామమునందు న ప్రవృత్త ప్రవర్తించలేదు. తేన ఆ కారణము చేత గర్భవాస ఆది దుఃఖం గర్భవాసాది దుఃఖం అంటే తల్లి గర్భమునందు నివసించుట మొదలగునటువంటి దుఃఖము ప్రాప్తం పొందబడినది. పాపాత్ములైనను నారాయణ అను సర్వశ్రేష్టమైన నామాన్ని ఉచ్చరించి తమ కోరికలను పొందారు కదా. అయ్యో, మనం పూర్వజన్మలో ఆ నామాన్ని ఉచ్చరించలేదేమో, అందుకే మనకు మాతృగర్భవాసం మొదలుగా గల దుఃఖాలు సంభవించాయి. సమస్త విశ్వమునకు కారణము ఆధారము అయినది అను తత్వమును బోధించు నారాయణ శబ్దము సర్వశ్రేష్టమైనది.
యత్ ప్రయంతభిసంవిశంతి అని శృతి. ఎవని నుండి జీవులు వెడలుచున్నారో మరియు ప్రళయకాలంలో ఎవనిని ప్రవేశిస్తున్నారో అతడే నారాయణుడు. యత్ ప్రయంత్యభిసంవిశంతి అని ఏమంటున్నారు? ఎవని నుండి జీవులు వెడలుతున్నారో మరియు ప్రళయకాలంలో ఎవనిని ప్రవేశిస్తున్నారో అతడే నారాయణుడు. అందుకే నారసింహ పురాణంలో నారాయణాయ నమః అను మంత్రాన్ని సంసార ఘోర విషహరమని శ్రద్ధగా విని ఉచ్చరించమని చేతులెత్తి గొంతు గొంతు విప్పి బోధించారు మహర్షులు. ఇంకా ఏమంటున్నారు? సకల క్రియలకు ఫలదాత అయినటువంటి వాడు భగవంతుడే అని జ్ఞాపకం లేక చేసే కార్యాలు నిష్ప్రయోజనములని నేను కిందటి శ్లోకంలో, ఇంతకు ముందు శ్లోకంలో వివరించారు. గొప్ప క్రియలకు మహిమ కలగాలంటే సంపూర్ణ విశ్వాసం, పరమాత్మను స్మరిస్తే ఫలం చేకూరుతుంది. వారి యొక్క దివ్యమైనటువంటి నామాన్ని స్మరిస్తే సమస్త పాపరాశి దగ్ధమై పొందవలసిన నిత్యమైన ఫలం లభిస్తుంది. కులశేఖరులు ముందుగా శ్రీమాన్, శ్రీమన్నామ అని కదా, శ్రీమన్నామ ప్రోచ్య నారాయణాఖ్యం, అందులో శ్రీమన్నామలో శ్రీమన్ అని ప్రయోగించటంలో మనము ఆశ్రయించి తరించడానికి ఎటువంటి స్థితిలో భగవంతుణ్ణి పట్టుకుంటే అధికమైన ఫలం కలుగుతుందో చెప్తున్నారు. నేరుగా భగవంతుని ఆశ్రయిస్తే తన యొక్క ప్రేమతో పాటు కోపాన్ని కూడా భరించవలసి ఉంటుంది. అలా కాక అమ్మని ఆశ్రయిస్తే తన ద్వారా అయ్యవారిని సేవిస్తే అధిక ఫలం పొందుతాం. అందుకని అమ్మని పట్టుకోవాలి అన్న ఉద్దేశంతో శ్రీమాన్ అన్నారనమాట. శ్రీమన్ అనే శ్రీ శబ్దం నేతృత్వాన్ని సూచిస్తుంది. అష్టాక్షరీ మంత్రంలో ఆత్మ తన స్వరూపాన్ని గుర్తిస్తుంది కనుక ప్రాధాన్యత ఆత్మపై ఉంటుంది. చర్మ శ్లోకంలో అహం త్వా సర్వ పాపేభ్యో అని చెప్పేటప్పుడు ప్రాధాన్యత పరమాత్మగా కనిపిస్తుంది. మనపై భారం వేసుకుంటే అంతగా నమ్మకం ఉండదు. భగవంతుడిపై వేస్తే ఆయన ప్రేమనే కాదు కోపాన్ని కూడా తట్టుకోవాల్సి ఉంటుంది. ఆ భయం అవసరం లేదు, నేనున్నాను మీ మధ్యలో అంటూ అమ్మ లక్ష్మీదేవి బాధ్యత తీసుకుంటుంది. కనుక ఆమెను నేత్రి అంటాం. ఆమె వహించే కార్యం నేతృత్వం. మన్ అంటే నిత్యయోగం, వాన్ అంటే కలిగినవాడు అని అర్థం. కళ కళ కలిగిన వాణ్ణి కళావాన్ అని, వస్త్రం కలవాణ్ణి వస్త్రవాన్ అని, దండం కలవాణ్ణి దండవాన్ అని పిలుస్తారు కదా. అయితే ఒక్కోసారి అవి కలిసి ఉండొచ్చు, ఒక్కోసారి అవి లేక లేకుండా కూడా ఉండవచ్చు. శ్రీమాన్ అంటే శ్రీని ఎల్లప్పుడూ కలవాడు అని అర్థం. సూర్యుడి నుండి కిరణాల్ని ఎలా అయితే విడదీయలేమో అలానే శ్రీని తన నుండి విడదీయలేము కనుక శ్రీమన్ అని వ్యవహరిస్తాం. మన్ అనేది నిత్యయోగాన్ని తెలుపుతుంది. అటువంటి శ్రీమంతుణ్ణి ఆశ్రయించాలి. మరి ప్రాణులకు ఎందుకు దుఃఖమయమైనటువంటి ఈ జన్మలు కలుగుతున్నాయి అంటే ఆ జన్మలో మన వాక్కు భగవద్విషయమున భగవద్విషయమునందు ప్రవర్తించకపోవటమే కారణం. అలాంటి కష్టకాలమున వాక్కు శ్రీమన్నారాయణ్ణి స్మరించని కారణాన గర్భవాసాది దుఃఖాలు కలుగుతాయి. అంటే కిందటి జన్మలో మనం మనస్ఫూర్తిగా నారాయణ అని మనం జపించలేదు, స్మరించలేదు. ఆ కారణంగా మళ్ళీ మనం ఈ జన్మలో గర్భవాసాన మళ్ళీ మనుషులుగా పుట్టాం. మరో జన్మలో అలా పుట్టకుండా ఉండాలంటే ఈ జన్మలో మనం ఆ నారాయణ్ణి స్మరించాలి అని చెప్తున్నారు. అపిచేత్సు అపిచేత్సు దురాచారో భజతే మామనన్య భాక్ అంటే ఎంతటి పాపపురాశి పెంచుకున్నను ఒక్కసారి మనసా భగవద్భక్తి కలిగితే శ్రేష్ఠుడవుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చాడు. శ్రీమంతుడైన పరమాత్మను ఆశ్రయిస్తే సమస్త పాపములు నశించి ఆ భగవద్ జ్ఞానం అనే ఓడచేత ఈ దుఃఖమయము నుండి నిత్యమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతాం. ఇప్పుడు శ్రీమంతుడైన పరమాత్మను ఆశ్రయిస్తే సమస్తములైన పాపాలు నశించి ఆ భగవద్జ్ఞానం అనేటటువంటి ఓడచేత ఈ దుఃఖాలయము నుండి నిత్యమైన ఆనందాన్ని పొందగలుగుతాం. అటువంటి నిత్యమైన ఆనందాన్ని పొందినటువంటి ఒక అపూర్వ భక్తుడున్నాడు. ఈ కథ కూడా అందరికీ తెలుసున్నదే. పూర్వం ముచుకుందుడు అనే రాజు అసురుల మీద యుద్ధం చేయటంలో దేవతలకు సహాయం చేయగా దేవతలు విజయం పొందారు. ముచుకుందుడు ఎంతో కాలం యుద్ధం చేసి అలసిపోవటం వల్ల కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలనుకుని పడుకోవాలి అనుకున్నాడు. అనుకుని తనని నిద్ర లేపిన వారు తన చూపుతో భస్మమవుతారు అనే వరాన్ని దేవతల ద్వారా పొంది ఒక గుహలోకి వెళ్ళి నిద్రపోసాగాడు. ఆ శ్రీకృష్ణుడు కాలయవనుడనే రాక్షసునితో యుద్ధం చేస్తూ చేస్తూ అతడు ఏ ఆయుధం చేత మరణించడు అని గ్రహించి ముచుకుందుడు నిద్రించే స్థలానికి తీసుకొస్తాడు. వచ్చిన తర్వాత కృష్ణుడు మాయమైపోతాడు. ఆ నిద్రిస్తున్నది కృష్ణుడే అనే ఊహతో కాలయవనుడు ముచుకుందుడికి నిద్రాభంగం చేస్తాడు. ఎప్పుడైతే నిద్రాభంగం జరిగిందో అతను లేచి చూస్తాడు. ఎప్పుడైతే అతను చూశాడో అతని చూపుపడి ముచుకుందుడు మరణిస్తాడు. ముచుకుందునికి ఈ కాలయవనుడు మరణిస్తాడు.
మరణించగానే ముచుకుందునికి శ్రీకృష్ణ దర్శనం కలుగుతుంది. ఆ ముచుకుందుడే మరుసటి జన్మలో పుండరీకుడిగా జన్మించాడు. ఎందరో మహాభక్తులు, కొందరు పుట్టుకతోనే మహాభక్తులు అవుతారు, మరికొందరు కొన్ని రోజులు సంసారం చేసిన తర్వాత భక్తులు అవుతారు. అందులో పుండరీకుడు ఒకడు. లోహిదండ అనే నగరంలో సాత్యకి జుహ్నులకు పిల్లలు పుట్టనందున వారు ఒక మహర్షి సందేశానుసారం మహావ్రతం చేశారు. అందుకు దైవం కూడా అనుగ్రహించటం వల్ల వారికి ఒక మగ సంతానం కలిగింది. ఆ బిడ్డకు పుండరీకుడు అనే నామకరణం చేశారు. దినదిన ప్రవర్ధమానుడై పెరుగుతూ ఉన్నటువంటి ఆ పుండరీకుడు సకల విద్యలందు ఆరితేరినవాడయ్యాడు. కానీ ప్రవర్తనలో అల్లరివాడు. తనకు మించిన పండితుడు లేడని గర్వపడుతూ సాటి పండితులను చులకన చేసి ఏడిపించేవాడు. తల్లిదండ్రులు ఇతన్ని సన్మార్గంలో పెట్టడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలులయ్యారు. అతనికి వివాహం చేస్తే కొంతవరకు బాగుపడొచ్చని మనోహరి అనే చక్కని అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేశారు. నగర శివాలయంలో ఒకనాడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక నర్తకి నృత్య ప్రదర్శనను ఏర్పాటు చేశారు. దాన్ని తిలకించడానికి ప్రజలందరూ వెళ్ళారు. పుండరీకుడు కూడా వెళ్ళాడు. పుండరీకుడు ఆమె నృత్య ప్రదర్శనకు ముగ్ధుడై ఆమె తన వశం ఆమెను తన వశం చేసుకోవాలని చెడు సంకల్పం కలిగింది. ఆమె పేరు విలసిని. ఆమె కూడా పుండరీకుడిని చూసి వలచింది. చివరకు పుండరీకుడు ఆమెతోనే ఉంటూ ఇంటిని మర్చిపోయి తన భార్యను ఇష్టపడకుండా ఎప్పుడో ఒకసారి వచ్చి కనబడి కనబడినట్లు వచ్చి వెడుతూ ఉండేవాడు. భార్య అతనికి ఎన్నో విధాలుగా నచ్చచెప్పి విఫలుల విఫలురాలయ్యింది. లోలోపల కుమిలిపోవటం సాత్యకి జుహ్నువులు గ్రహించి కుమారుణ్ణి మందలించారు. అందుకు అతడు తల్లిదండ్రులను చితకబాది భార్యను తన వెంట తీసుకుని పోయి వేరే కాపురం పెట్టాడు. పుండరీకుడు తల్లిదండ్రులను విడిచి నాలుగు మాసాలు పైగా అయింది. తనయుడు చెడ్డవాడనిపించుకుని బ్రతుకుట భరించలేక ఆ ఊరు విడిచి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నారు ఈ జుహ్నువు సాత్యకులు. వీళ్ళిద్దరూ కాశీకి బయలుదేరారు. ఈ వార్త పుండరీకునికి తెలిసింది. వేశ్యాలోలుడుగా సంచరిస్తున్నప్పటికీ తాను కూడా కాశీకి వెళ్ళి రావాలి అనే కోరిక కలిగింది పుండరీకుడికి. చదువుకున్నవాడు కనుక భార్యా సమేతుడై వెడితే కానీ కాశీ వెళ్ళిన ఫలితం దక్కదని గ్రహించాడు. తన అండదండలతో బతుకుతున్నటువంటి ఈ వేశ్యలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. వాళ్ళకి అవసరమైనటువంటి ధనాన్ని సమకూర్చి భార్యతో కాశీకి గుర్రం మీద ప్రయాణం సాగించాడు. కాలినడకన ప్రయాణం చేస్తున్నటువంటి ఈ వృద్ధ తల్లిదండ్రులను చూడకుండా వాళ్ళతో మాట్లాడకుండానే ముందుకెళ్ళిపోయాడు. మనోహరి అత్తమామలను చూసి మాట్లాడపోతూ ఉంటే పుండరీకుడు ఆమెను చేదరించుకుని ముందుకు ప్రయాణం సాగించాడు.
సరే, తల్లిదండ్రులను చులకనగా చూసిన పుండరీకుడు ముందుకు వెళ్ళి తమ గుర్రాన్ని మార్గమధ్యంలో ఉన్నటువంటి కుక్కుటముని ఆశ్రమంలో చూసి అక్కడ ఆపుకున్నాడు. ఆ కుక్కుటమునిని దర్శించి వెడదాము అని చెప్పి భార్యకు చెప్పి ఇద్దరు ఆ సత్రంలో దిగి ఆశ్రమంలో అడుగుపెట్టారు. ఆ కుక్కుటముని తన వృద్ధ తల్లిదండ్రుల సేవ యందు నిమగ్నుడయ్యారు అని అక్కడున్న వాళ్ళు చెప్పారు. కుక్కుటముని చేస్తున్నటువంటి సేవను చూసి పుండరీకుడు అతన్ని హేళనగా చూశాడు. కొంచెంసేపటి తర్వాత ఆ ముని దంపతుల వద్దకు వచ్చి, ఆర్య, తామెవరు అని ప్రశ్నించాడు. మేము కాశీకి వెడుతున్నాం, ఇంకెంత దూరం వెళ్ళాలో తెలియక మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాడు పుండరీకుడు. కాశీయా అని ఒక క్షణం ఆలోచించి, క్షమించాలి, కాశీ అన్న పేరే నేను ఇంతవరకు వినలేదు అని జవాబిచ్చాడు ఆ కుక్కుటముని. ఆ మాటలకు పుండరీకుడు ఆగ్రహంతో, కాశీకి దగ్గరలోనే నివాసం ఏర్పరచుకుని కాశీ గురించి తెలుసుకోలేని అవివేకి అని ఈసడించుకుని అక్కడి నుంచి వెళ్ళి ఒక మర్రి చెట్టు కింద పడుకున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి సమయానికి మెళుకు వచ్చింది. ఆ మెళుకు వచ్చి చూసేసరికి అక్కడి నుంచి ముగ్గురు వికారంగా ఉన్నటువంటి ఆకృతి కలిగినటువంటి ముగ్గురు స్త్రీలు ఆ కుక్కుటిముని ఆశ్రమానికి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళిన తర్వాత ఆ ముగ్గురు ఏం చేశారు, అందులో ఒక స్త్రీ ఆశ్రమం ముందు శుభ్రంగా చక్కగా చిమ్మేసింది. ఇంకొక స్త్రీ చక్కగా కళాపి జల్లింది. మూడవ స్త్రీ చక్కగా అందంగా ముగ్గులు తీర్చిదిద్దింది. అంతలోనే ఆ ఈ పనంతా పూర్తి అవ్వగానే అంతటి వికృతాకారంలో ఉన్న స్త్రీలు దేవలోకం నుండి దిగి వచ్చిన అప్సరసల్లాగా మారిపోయారు. వెంటనే ఆ స్త్రీలు పని ముగించుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయారు. అంటే ఇలా రోజు వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. సరే, వాళ్ళని అడ్డగించి పుండరీకుడు, మీరు ఎవరమ్మా అని అడిగాడు. మేము ఎవరికైతే ఎవరైతే నీకేమి, పూర్వజన్మ పుణ్యం వలన మా దర్శనం నీకు లభ్యపడింది, అంతటితోనే తృప్తిపడు. నీ వంటి దౌర్భాగ్యునకు పవిత్రమైన మా పేర్లను చెప్పము అని అంది ఒక స్త్రీ. మీ దర్శన భాగ్యాన మానవుడిగా జీవిస్తున్న నా పాపాలు పటాపంచలయ్యాయి. మీరెవరో సెలవిచ్చి నన్ను ధన్యుణ్ణి చేయండి అని వేడుకున్నాడు పుండరీకుడు. నా పేరు సరస్వతి. ఈ ఇద్దరి పేర్లు యమున, గంగ. అంటే గంగా, యమున, సరస్వతి ముగ్గురు అన్నమాట. మానవులు మాలో స్నానమాచరించి వారి పాపాలన్నీ మా తలకు చుట్టుచూ ఉన్నారు. ఆ భారాన్ని పోగొట్టుకోవడానికి పవిత్రులుగా తిరిగి పోగొట్టుకుని పవిత్రులుగా తిరిగి వెడుతున్నాము అని చెప్పి అన్నారు. అంటే ఈ నదులు అన్నమాట, గంగా, యమున, సరస్వతి మూడు నదులు. ఈ నదుల్లో రోజు అందరూ వచ్చి స్నానాలు చేస్తూ ఉంటారు కదా, ఆ పాపాలన్నీ వాళ్ళు కడిగేసుకున్నారు. ఆ పాపాలన్నీ వాళ్ళకంటే ఆ ముగ్గురు కూడా వికృతాకారం అయిపోతున్నారు. అలాగా వీళ్ళు తెల్లవారుజామున వచ్చి కుక్కుటముని ఆశ్రమాన్ని శుభ్రం చేసి వెడుతూ తమ పాపాలను అక్కడ కడిగేసుకుని చక్కగా మళ్ళీ యథారూపంలో వెడుతూ ఉంటారు. అంటే ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటారు వాళ్ళు.
ఆ కుక్కుటముని వలన మీ పాపాలు పోవట ఆశ్చర్యంగా ఉందే. పాపులకు అందులోని పరమార్థం ఎలా తెలుస్తుంది? కుక్కుటముని సామాన్యుడు కాదు. ఆనాడు మాతాపితరులకు చేయుచుండినటువంటి సేవలే అతని జన్మ పవిత్రం చేసింది. కడుపునందు కల్మషం పెంచుకుని పుణ్యక్షేత్రాలు తిరిగినంత మాత్రాన జన్మ పవిత్రం కాదు. తల్లిదండ్రుల సేవను మించిన మహాశక్తి వేరొకటి లేదు. అందుకనే అటువంటి మహామహుని సేవ చేసి తరించే భాగ్యం మాకు కలిగింది అని చెప్పి చెప్పారు ఆ ముగ్గురు. అవునా అన్నాడు పుండరీకుడు. కనిపించిన తల్లిదండ్రులు మించిన దైవం వేరొకరు లేరు. వారికి సేవ చేయుట కన్నా వేరొకటి లేదు. ఇందుకు నీవు భిన్నంగా నడుచుకుంటున్నావు. క్రితం జన్మలో చేసుకున్న పుణ్యం కూడా నీవు నీ తల్లిదండ్రులను పెట్టినటువంటి క్షోభ కారణంగా ఈ జన్మ యందు అది కూడా హరించుకుపోయింది. ఏ కొద్దో గొప్ప నువ్వు క్రితం జన్మలో చేసుకున్న పుణ్యం కూడా పోయింది ఈ జన్మలో. ఇంతకన్నా మేము చెప్పగల చెప్పవలసింది ఏదీ లేదు. పాప ఫలితాన్ని అనుభవించు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. పుండరీకుడు వాళ్ళ బోధనలను విని అందులో ఉన్నటువంటి నిజానిజాలను గ్రహించి వెంటనే కాలినడకన ప్రయాణమై తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తన తప్పు క్షమించమని వారి పాదాలపై పడ్డాడు. తనయంలో వచ్చినటువంటి మార్పును చూసి ఆ తల్లిదండ్రులు ఎంతో సంతోషపడ్డారు. తన తల్లిదండ్రులను పూజించుకుంటూ అక్కడే ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అతని దీక్ష క్రమేపీ బలమైంది, గట్టిపడింది. పుండరీకుల్లో వచ్చిన మార్పును చూసి శ్రీ మహావిష్ణువు సంతోషించి భార్యా సమేతుడై పుండరీకుని ఆశ్రమానికి మారువేషంలో వచ్చారు. వారు ఆశ్రమానికి వచ్చేసరికి పుండరీకుడు తల్లిదండ్రుల సేవలో నిమగ్నుడై ఉన్నాడు. వారు పుండరీకునితో, స్వామి, మేము మీ దర్శనార్థమై వచ్చిన బాటసారులం. మీతో కొంచెం సేపు ముచ్చటించాలని కుతూహలపడుతున్నాం. ఇట్టి సదవకాశాన్ని మాకు కల్పించండి అన్నారు. మీ కోరిక తీర్చడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇది మా తల్లిదండ్రులు సేవ చేసే సమయం. నేను వచ్చి మాట్లాడే వరకు ఆ ఆశ్రమం వాకిట ఈ ఇటుక మీదే కూర్చోండి అని చెప్పి ఒక ఇటుకని అటువైపు విసిరేశాడు. తల్లిదండ్రుల సేవను ముగించుకుని ఆశ్రమం బయటికి వచ్చి పుండరీకుడు ఆ వచ్చిన వారు ఎవరా అని చూస్తే శ్రీమన్నారాయణుడు. ఆయనే శ్రీమన్నారాయణుడు అని తలంచి ఆయన దర్శనం పొంది ఎంతో కృతార్థుడయ్యాడు. అప్పటి నుంచి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతులుగా పాండురంగనిగా శిలారూపము దాల్చి అక్కడ స్థిరపడి ఇప్పుడు అది పండరీపురంగా వెలసి భక్తకోటిని ఆకర్షిస్తూ ఉన్నది. ఆ విధంగా పుండరీకుని ద్వారా పండరీపురం వచ్చింది. పుండరీకుని భక్తికి మాతాపితరుల సేవా తత్పరతకు మెచ్చి వరం కోరుకోమనగా అక్కడ ఏ ఇటుక మీద అయితే నువ్వు నుంచున్నావో అలాగా ఆ ఇటుక మీదే నుంచున్నట్లుగానే భక్తులకు దర్శనమిచ్చి బ్రోవమని కోరాడు పుండరీకుడు.
విఠలుడు అనే పేరు ఎలా వచ్చింది అంటే విఠులోంచి వచ్చింది అంటారు. విఠు అంటే కన్నడంలో మరాఠీలో ఇటుక అని అర్థం అన్నమాట. అంటే ఆ ఇటుక మీద నిలబడ్డాడు కాబట్టి విఠలుడు అయ్యాడనమాట. ఇంకా ఈ పుండరీకుడు ఎలా అంటే పుండరీకుడు లేదా పుండలీకుడు అని కూడా అంటారు. విఠోబాకు సంబంధించిన పురాణాలు కనుక పరిశీలించినట్లయితే ఈయన ఒక భక్త శిఖామణి. ప్రస్తుతం పండరీపురంలో నెలకొన్న వైష్ణవ దేవుడైన విఠోబాను ఈయనే భూమికి రప్పించాడని భక్తుల విశ్వాసం. విఠోబాను ప్రధాన దైవంగా పూజించే వర్కారీ సాంప్రదాయాన్ని కూడా ఈయనే ప్రారంభించాడు. పుండరీకుడు కుండలిని సాధన చేసిన అత్యంత ప్రాచీనమైన వ్యక్తి కూడా. కుండలిని శక్తిని గ్రహించినవాడు కాబట్టి ఆయనను కుండలీకుడు అని కూడా అనేవారు. ఆ కుండలీకుడు కొద్ది కాలానికి పుండలీకుడు అయ్యింది. ఈయన పండరీపుర ఆలయంలో ఉన్న మూలమూర్తిని విష్ణువు లేదా కృష్ణుడి అవతారం కాదని, అది కుండలిని శక్తికి ప్రతీక అని వర్ణించేవాడు. విఠోబా నిలుచున్న ఇటుక ఇటుక మూలాధార చక్రానికి ప్రతీక. విల్లులా వెనుకకు వంగిన చేతులు ఇడా పింగళ నాడులు. అవి రెండు శరీర మధ్య భాగమైన సుషుమ్నా నాడి లేదా బ్రహ్మనాడి దగ్గర కలుసుకుంటాయి. శరీరం విశ్వమంతా నిండి ఉన్న శక్తికి స్త్రీ స్వరూపం. పైన ఉన్న లింగం పురుష ప్రకృతికి నిదర్శనం. ధ్యానం ద్వారా కుండలిని మేల్కొన్న మేల్కొన్నప్పుడు ఆ శక్తి తలపైన ఉన్నటువంటి సహస్రార చక్రాన్ని చేరుకుంటుంది. రాజులు, కులీనులు పుండరీకునికి భక్తులుగా ఉండేవారు. వారే ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. తరతరాలుగా వస్తున్న కుండలిని సాధన ఈ క్షేత్రాన్ని పవిత్రంగా మార్చింది. ప్రపంచం నలుమూలల నుంచి సత్యాన్వేషులంతా కూడా ఇక్కడికి వచ్చి భక్తి మార్గం ద్వారా తమ కుండలిని శక్తిని తెలుసుకున్నారు. కనుక ఎంతటి పాపాత్ముడైనను తన అంత్యకాలంలో నారాయణ అని ఉచ్చరిస్తే చాలు విష్ణు సాయుధ్యం పొందునని భాగవతంలో అజామీళుని కథ వివరిస్తుంది. అజామీళుడు స్వధర్మాన్ని విడిచి వేశ్యాలోలుడై ఆమెతో జీవిస్తూ పది మంది కుమారులకు తండ్రి అయ్యాడు. తన అంత్యకాలంలో చివరి కొడుకైన నారాయణ అను వానిని పేరు పెట్టి మూడుసార్లు పిలిచాడు. ఆ కారణంగా విష్ణుదూతలు వచ్చి వానిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు. ఇక శ్రద్ధాభక్తులతో ఉచ్చరించిన ఎంతటి ఉన్నతినో చెప్పలేం కదా. అందువల్ల అంత ఉన్నతిని పొందాలి అంటే నిరంతరం నారాయణ నామస్మరణ చేయాలి అని మనకి కులశేఖరులు బోధిస్తున్నారు. కనుక మనం కూడా నిరంతర నామస్మరణ చేసుకుందాం, ఆ ముకుందుని అనుగ్రహానికి పాత్రలవుదాం. కనుక ఆ ముకుందుని అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.